హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. చిన్నపిల్లలు కూడా చేసేంత సులువుగా అల్లం పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. బ్రేక్ఫాస్ట్లోకే కాకుండా పునుగులు, గారెల్లోకి కూడా బాగుండిద్ది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్, మినపగుళ్ళు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, ఆవాలు ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే ధనియాలు కూడా 1 టీ స్పూన్ దాకా వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి లైట్గా వేయించుకోండి. ఇలాగ లైట్గా రంగు మారుతున్నాయి అనుకున్నప్పుడు పైన తొక్క తీసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు ఒక కప్పు దాకా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఒక నిమిషం తర్వాత 8 నుంచి 10 దాకా ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెము ఎండుమిరపకాయలు రంగు మారేదాకా వేయించుకోండి. తక్కువ కారం తినే వాళ్ళైతే 8 ఎండుమిరపకాయలు సరిపోతాయి. ఇలాగ ఎండుమిరపకాయలను వేయించుకున్న తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత బెల్లం ముక్క వేయండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత బెల్లం ముక్క వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక పావు గ్లాస్ దాకా నీళ్ళను వేసుకోండి. నీళ్ళను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బెల్లం అనేది కరిగి కొంచెం ఇలాగ దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలాగ దగ్గర పడిన తర్వాత మంట ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని 1 టీ స్పూన్ దాకా పచ్చి శనగపప్పు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, 1 టీ స్పూన్ దాకా మినపగుళ్ళు, హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక 2 ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోండి. దోరగా వేయించుకున్న తర్వాత ఇంగువ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ పచ్చడి కోసం ఇవన్నీ బాగా చల్లారిపోయాయి కదా, వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని కొంచెం నీళ్ళని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉప్పు, చింతపండు, అలాగే బెల్లం సరిపోయిందో లేదో చూసుకొని పడితే ఇంకొంచెం వేసుకొని కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే బెల్లం, చింతపండు సరిపోయింది, ఉప్పు ఇంకొంచెం పడితే ఇంకొంచెం ఉప్పు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని మనం తాలింపు రెడీ చేసుకున్నాం కదా, రెడీ చేసుకున్న తాలింపు కూడా వేసేసి అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకుంటే మనకి అల్లం పచ్చడి రెడీ అవుతుంది. టేస్ట్ చాలా బాగుండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.